ప్రకాశం జిల్లా త్రిపురాంతకం వద్ద కుమారగిరిపై వెలసి ఉన్న పురాతన శ్రీ పార్వతీ సమేత త్రిపురాంతకేశ్వరుడి ఆలయంలో కార్తీక మాసం మాస శివరాత్రిని పురస్కరించుకొని కోటి దీపోత్సవం, సహస్ర జ్యోతి లింగార్చన, సోపాన దీపోత్సవం కార్యక్రమాలను అర్చకులు, అధికారులు వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు భక్తులు అధిక సంఖ్యలో విచ్చేశారు. స్వామి అమ్మవార్లను దర్శించుకున్న భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులు ఆలయ ప్రాంగణంలో జరిగిన కోటి దీపోత్సవంలో ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఇదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే.
హర హర శంభో హర శివ శంభో హర హర శివ శంభో.